Nandyal Salim Nagar Maulana Abul Kalam Azad circle, Maka circle వద్ద బార్ మరియు రెస్టారెంట్ ఏర్పాటు చేయడాన్ని స్థానిక మసీదు పెద్దలు, వార్డు ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించారు. జుమ్మా నమాజ్ అనంతరం “మాకు బార్ వద్దు, శాంతి కావాలి” నినాదాలతో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీని ఏర్పాటు చేసి ముహమ్మద్ సమీఉల్లా ఖాన్ను అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. నాయకులు మాట్లాడుతూ, విద్యాసంస్థలు, మసీదులు, చర్చీలు, ఆసుపత్రులు ఉన్న ఈ ప్రాంతంలో బార్ ఏర్పాటు ఏపీ ఎక్సైజ్ రూల్స్ కు విరుద్ధమని, బార్ వల్ల అసాంఘిక కార్యకలాపాలు, భద్రతా సమస్యలు పెరుగుతాయని హెచ్చరించారు. డిమాండ్: మాకా సర్కిల్లో బార్ అనుమతిని వెంటనే రద్దు చేయాలి.
అలైకుం. మీ అందరికీ శాంతి కలుగుగాక. ముఖ్యంగా సలీం నగర్ వాసులు, ఆ తర్వాత సలీం నగర్ ప్రాంతంలో చుట్టుపక్కల ప్రాంతంలో గల మసీదులలో ప్రార్థన చేసే పెద్దవాళ్ళు, ముసల్లీలు అందరూ ఈరోజు ఇక్కడ గుమిగూడారు.
లేకపోతే బార్ను ఇతర తగిన ప్రదేశానికి మార్చాలి.
ఎందుకు అంటే ఇక్కడ మా ప్రాంతంలో మౌలానా ఆజాద్ సర్కిల్ దగ్గర ఒక బార్ అండ్ రెస్టారెంట్ తెరవబోతున్నారన్న విషయం తెలిసి అందరూ ఆందోళనకు గురయ్యారు. జుమ్మా ప్రార్థన అనంతరము అందరూ ఇక్కడికి వచ్చాము. ముఖ్యంగా మేము చెప్పొచ్చేది ఏమంటే, అన్ని పాపాలకు అమ్మ లాంటిది తాగుడు. తాగుడు అనే వ్యసనము అన్ని పాపాలను చేయిస్తుంది. మీ అందరికీ ఆ విషయం తెలుసు. అటువంటి పాపమైన ఆ కార్యక్రమానికి అడ్డాగా మారే ఒక బార్ అండ్ రెస్టారెంట్ మా ప్రాంతంలో తెరిస్తే ఇక్కడ స్కూళ్ళకు పోయే పిల్లలు, కాలేజీలకు పోయే పిల్లలు, ఇక్కడ మున్సిపల్ ఆఫీస్కు వచ్చే మహిళలు, ఆ తర్వాత ప్రజలు, ముసలి వాళ్ళు, తర్వాత ఇక్కడ బ్యాంకులు ఉన్నాయి, ఇక్కడ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఈ ఎదురుగా ఏరియాలో చూసుకోండి మీరు, దగ్గర దగ్గర ఈ లైన్లో 6 హాస్పిటళ్ళు ఉన్నాయి. అనేక మంది దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తుంటారు. రాత్రిపూట ఇక్కడ మద్రాస్, చెన్నై, బెంగళూరు పోయే ప్రాంతాల వాళ్ళంతా ఇక్కడ దిగుతూ ఉంటారు. వాళ్ళందరూ ఇక్కడి నుంచి పికప్ పాయింట్ ఇది. ఆ తర్వాత ఇక్కడి నుంచి బస్సులు ఎక్కిపోతూ ఉంటారు. ఇటువంటి ప్రాంతంలో ఈ బార్ తెరిస్తే ఇలా చాలా ఘోరాలు జరుగుతాయి. మనం చెప్పలేము ఏమేం జరుగుతాయో అనేది. కాబట్టి మాకు మీ వ్యాపారంతో ఏమి మాకు దాంతో ఇబ్బంది లేదు. మీరు ఇదే వ్యాపారాన్ని వేరే చోట ఎక్కడైనా ఇటువంటి ప్రాంతం కాకుండా ఉండే ప్రాంతంలో మీరు పెట్టుకోవాలని మేము కోరుతున్నాము. గవర్నమెంట్ వాళ్ళను, ముఖ్యంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళను, ఒకవేళ వాళ్ళకు లైసెన్స్ ఇచ్చింటే దాన్ని క్యాన్సిల్ అయినా చేయండి, లేకుంటే వేరే ప్రాంతానికి మార్చమని మేము కోరుకుంటున్నాము. కాబట్టి మా డిమాండ్ను తర్వాత ఇప్పుడు ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారు లేరు. ఆయన వచ్చిన తర్వాత ఆయనకు కూడా ఒక మా వినతి పత్రము ఈ ప్రాంత వాసుల ద్వారా మేము ఇస్తాము. ఇంకొక ముఖ్యమైన విషయము, ఈరోజు జుమ్మాలో అంతా దేశం మొత్తం దేశవ్యాప్తంగా All India Muslim Personal Law Board ఆదేశాల మేరకు మేము ఏదైతే మొన్న సుప్రీంకోర్టు నుంచి ఒక చిన్న ఇది వచ్చిందో దాంతో సంతృప్తిగా లేమని మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాము. ఇప్పుడు కూడా స్టేట్ కమిటీలో బోర్డులో నలుగురు సభ్యులు ఉంటారని, సెంట్రల్ కమిటీలో కూడా నలుగురు సభ్యులు ఉంటారనే చెప్తా ఉన్నారు. ఇతర మతస్థులు కమిటీలో ఎందుకు ఉండాలి? ఆ తర్వాత ఇదంతా మా వక్ఫ్ బోర్డు ప్రాపర్టీస్ను హస్తగతం చేసుకోవడానికి ప్రభుత్వం చేస్తున్న కుట్రగానే దీన్ని భావిస్తున్నామని మేము తీవ్రంగా దీన్ని పరిగణిస్తున్నాము. రాబోయే కాలాల్లో ఇంకా ఉధృతంగా ఉద్యమాలు కూడా చేస్తామని మేము గవర్నమెంట్ హెచ్చరిస్తున్నాం. జై హింద్.
అలైకుం. ఈరోజు జుమా నమాజ్ తర్వాత ఇక్కడ ఈ సలీంనగర్ వాసులంతా శాంతియుతంగా నిరసన తెలుపుతున్నాము. ఎందువలన అంటే ఇక్కడ మన సలీంనగర్ ప్రాంతంలో ఒక బార్ అండ్ రెస్టారెంట్ ప్రారంభం కాబోతుందని తెలిసినది. అందువలన ఇక్కడ మనకు బారు వద్దు అనే నినాదంతో మనమందరం ఇక్కడ ఏకం కావడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతం, ఈ సలీంనగర్ ఒక చాలా సున్నితమైన ప్రాంతం. ఈ ప్రాంతంలో చాలా వరకు నివాస గృహాలు ఉన్నాయి, చాలా వరకు హాస్పిటల్స్ ఉన్నాయి, కళాశాలలు ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, మిగతావి చాలా వరకు మసీదులు ఉన్నాయి, ప్రార్థనా మందిరాలు ఉన్నాయి. అందువలన ఈ ప్రాంతంలో ఇప్పటి వరకు ఎలాంటి బార్లు రెస్టారెంట్లు తెరవలేదు. ముఖ్యంగా మేము ప్రభుత్వానితో కూడా మరియు అధికారులతో కూడా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, మాకు ఇక్కడ ఈ సలీం నగర్లో బార్కి సంబంధించినటువంటి లైసెన్సును ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వరాదు అని మా సలీం నగర్ తరఫుల వాసు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము. ముఖ్యంగా ఇంకొకటి విషయం ఏమిటంటే, ఈ నంద్యాలలో ఈ సర్కిల్ అంత పెద్ద సర్కిల్ ఎక్కడా లేదు. ఈ సర్కిల్కి మౌలానా అబుల్ కలాం ఆజాద్ అనే ఒక పేరు రావడానికి కోసం మేము ఎంతో కృషి చేసి తీసుకున్నాము. అలాంటి చోట అంటే మౌలానా అంటే ఒక చాలా సున్నితమైన పేరు ఇది. ఆ ప్రాంతంలో ఇలాంటి అసాంఘిక వ్యాపారాలు చేయడం మనకు ఇష్టం లేదు. సో దీని వలన మనం ఈ మొత్తం అందరము ఖండిస్తున్నాం దీన్ని. ఇంకొక విషయం ఏమంటే, ఇక్కడ ఈ సలీం నగర్లో చాలా వరకు వ్యాపారస్తులు ఉన్నారు, ఎంప్లాయీస్ ఉన్నారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు. వీళ్ళు చాలా దూర ప్రాంతాల నుంచి, మన చెన్నై అయితే ఏంటి, బెంగళూరు అయితే ఏంటి, హైదరాబాద్ ఏంటి, ఇలాంటి పెద్ద పెద్ద నగరాల నుంచి వీళ్ళు జర్నీ చేసి రాత్రి 1 గంటకి 2 గంటలకి ఇక్కడ బస్సులు దిగి వాళ్ళ ఇళ్ళకి వెళ్తుంటారు. అలాంటప్పుడు ఇక్కడ ఒక బార్ అనేది ఇక్కడ పడిందంటే అక్కడ అంటే బార్లో లోపలికి వెళ్ళి తాగుతారు కరెక్టే, కానీ బయటకు వచ్చిన తర్వాత ఆ మనిషి ఏ పద్ధతిలో ఉంటాడో, ఏ విధంగా ఉంటాడో ఎవరికీ తెలియదు. ఆ మైకంలో ఉండి అతను ఏం చేస్తాడో కూడా అతనికి తెలియదు. మనం సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాము. ఈరోజు ఇలాంటివి ఎన్నో అగత్యాలు జరుగుతున్నాయి. ఆడవాళ్ళ మీద, చిన్న పిల్లల మీద ఇలాంటి ఎన్నో చాలా వరకు అగత్యాలు జరుగుతున్నాయి. సో ఇక్కడ ఏమంటే ఈ ప్రాంతంలో చాలా వరకు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ ప్రాంతంలో చాలా వరకు ఈ ప్రాంతంలో గవర్నమెంట్ ఆఫీసులు ఉన్నాయి, బ్యాంకులు ఉన్నాయి, తర్వాత ఎన్నో రకాల వ్యాపారస్తులు ఉన్నారు. ఇక్కడ చాలామంది రావడం పోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇంకొక విషయం ఏమంటే ఈ బార్ అండ్ రెస్టారెంట్ ఎవరైతే పెట్టాలని అనుకున్న యజమానానికి ఒక సలీం నగర్ తరఫున వాసుల నుంచి ఒక విన్నపం. మీరు చాలా పెద్దవారు, సొసైటీలో మంచి పేరు ఉన్నవారు, ఇలాంటి విషయాలలో ఎంతోమందికి మీరు సలహాలు ఇచ్చి ఉంటారు. మేము మా సలీం నగర్ వాసుల తరఫు నుంచి ఒక మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం ఏమంటే, మీరు కూడా ఈ విషయం మీద కొద్దిగా ఆలోచించి ఈ ఈ ఈ బారుని ఈ విషయాన్ని మీరు వెనక్కి తీసుకొని, ఇక్కడ ఎన్నో వ్యాపారాలు ఉన్నాయి, అలాంటి వ్యాపారం మీరు కూడా ఏదో ఒకటి పెడితే మా తరఫు నుంచి అందరం కూడా దీన్ని మేము సహకరిస్తాము.
అన్న, అధికారులు మనమందరము మన పోయి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎస్పీ గారికి, ఏమి సూపరింటెండెంట్ ఎక్సైజ్ గారికి, డిఎస్పీ మేడంకు, అధికారులకు అందరికీ మేమందరం వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అధికారులు నేను ఒకటే కోరుతున్నా సార్, సలీం నగర్లో 40 ఏళ్ళ నుంచి మేము వార్డును కాపాడుకుంటూ వస్తున్నాము. ఇలాంటి వార్డులో శాంతియుతంగా మనం రాజకీయాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మేము ఇక్కడ బతుకుతున్నాము. ఇలాంటి చోట బార్ అండ్ రెస్టారెంట్ పెట్టడం పద్ధతి కాదు. మేమందరము ఏమి బార్ పెట్టే ఓనర్లకు కానీ చెప్తున్నా, ఏమి మన నాయకులకు అందరూ చెప్తున్నా, ఆఫీసర్లకు అందరూ చెప్పడం జరుగుతుంది. సార్, ఇక్కడ మనకు ఎట్టి పరిస్థితుల్లో మనకు ఇక్కడ పర్మిషన్ ఇవ్వకండి. ఎందుకంటే ఈరోజు మేము అందరం కలిసినాము, ఈరోజు చేస్తున్నాము, మళ్ళీ చూస్తాం, అధికారులకు విజిట్ చేస్తామని చెప్పినారు. అధికారులకు ఒకటే మినిమం కోరుతున్నాను సార్, మీరు అందరూ వచ్చి విజిట్ చేయండి. చేసిన తర్వాత ఆడ పని ఆపడం, ఎందుకంటే వాళ్ళకి కానీ మనం చెప్పడం బాగుండదు. ఆ పని ఆపమని ముందు అధికారులు మొత్తం వాళ్ళకి ఓనర్లకు చెప్పండి. ఎందుకంటే ఈడ వాళ్ళు పని మొదలు పెడితే మనం రేపటి నుంచి పోయి ఆడ పని కాడ పోయి కూర్చుంటాము. ఎందుకంటే పని మేము చెప్పినా కూడా పని ఆడ జరుగుతుంది. ముందుగా అధికారులకు కోరడం ఒకటే, అక్కడ పోయి పోయి పని ఆపమని అధికారులకు కోరుతున్నాను. మన రేపు మినిస్టర్ గారు అసెంబ్లీ సమావేశం అయిన తర్వాత మినిస్టర్ గారితో కలుస్తాము, ప్రజలందరూ కూడా కలవడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క నాయకులు కోరుతున్నాము, మా సలీం నగర్లో బారు పెట్టడం వద్దు ఏమి అనే నిదానంలో ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ వాళ్ళ ద్వారా నేను కూడా చెప్తున్నా, ఈ రాష్ట్రంలో పై వరకు సీఎం వరకు పోవాలని నేను మనస్ఫూర్తిగా మీడియా ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. మనం అందరం అన్న ఈ రోజే కాదు, ప్రతిరోజు ధర్నా కూర్చుంటాము. ఎందుకంటే ఆ అధికారులకు అవకాశం ఇచ్చాము, అధికారులు విజిట్ చేస్తామని చెప్పినారు, ఇంత విజిట్ చేయలేదు. రేపు కూడా మనం అధికారులతో కలుస్తాము. అధికారులు వచ్చి విజిట్ చేసి ఈడ పర్మిషన్ ఇవ్వకుండా పర్మిషన్ క్యాన్సిల్ చేయాలని మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను.
दीनदार भाइयों का असल गुजारिश ये है कि हुकूमत आंध्र प्रदेश के लिए और जितने डिपार्टमेंट हैं इसके एतबार से हम ये चाहते हैं कि रेस्टोरेंट एंड बार यहाँ हमारे सलीम नगर के इलाके में काम भी शुरू हुआ है। हम उसके लिए दो चार बार चक्कर भी लगाए हैं, बड़े बड़े जो ऑफिसर हैं, म्यूनसिपल कमिश्नर हो और कलेक्टर साहब और दीगर जो एक्शन ऑफिस के सुपरिटेंडेंट सर हैं, उनसे भी हमें एप्लीकेशन दरख्वास्त दिए हैं कि किसी भी एतबार से ये रेस्टोरेंट एंड बार यहाँ हमारे यहाँ ना रखा जाए। हम उसको सब मिलकर इनकार करते हैं। इससे बहुत सारे हमारे माशरे में हाँ जितने समाज के कम्युनिटी से ज़िंदगी गुजर बसर करते हैं, अक्सर लेबर तबके से ताल्लुक़ रखते हैं। और दूसरी बात यह है, ये मौलाना अबुल कलाम आज़ाद जो सर्किल और सेंटर है, बड़ी कुर्बानी मेहनत के बाद मुसलमानों का ये एक सेंटर पूरे शहर में बनाया गया है, बड़ी इसके आन बान के बाद। और उसमें भारत के सबसे जो जितने मुजाहिदीन है आज़ादी दिलाने में मुल्क को अंग्रेज़ों से, सबसे बड़े अजीम मुजाहिद मौलाना अबुल कलाम आज़ाद, उनके नाम से ये सर्कल सेंटर बनाया गया है। इसलिए ये चीज़ यहाँ ना होना चाहिए। हम इसको पूरी तरह से सारे मुसलमान भाई भी और जितने जो भी धर्म से ताल्लुक़ रखते हैं, यहाँ जो बसर करते हैं इस मोहल्ले में ज़िंदगी, उन सब की तरफ से भी हम यही अपील करते हैं कि ये हुकूमत इस पर कोई चरिया ले और एक्शन लेकर आगे ये किसी भी तरह उसकी जो अनुमति दिए हैं रेस्टोरेंट एंड बार के, उसको किसी भी तरह से कैंसिल कर दे, मुस्तरद कर दे। हम यही चाहते हैं हुकूमत से, आंध्र प्रदेश हुकूमत से।